సమగ్ర శిక్షణ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ వారం రోజుల నుండి నిరవధిక సమ్మెను చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. సిఐటియు జిల్లా నాయకులు మాట్లాడుతూ సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమ్మెకు అనేక స్వచ్ఛంద సంస్థలు, కార్మిక నాయకులు మద్దతు తెలియజేశారు.
ఉద్యోగుల ఐక్యత, ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల డిమాండ్లను, ఎస్ఎస్ఏ ఉద్యోగుల డిమాండ్లను, ఎస్ఎస్ఏ ఉద్యోగ ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want, ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎంటీఎస్, ఎంటీఎస్, ఎస్ఎస్ఏ ఉద్యోగులను. We want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను, ఎస్ఎస్ఏ ఉద్యోగులను, ఎస్ఎస్ఏ ఉద్యోగులను.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. వారికి మరి గత 4 నెలల నుంచి జీతాలు రాకపోవడం, అదేవిధంగా వాళ్ళని ప్రభుత్వం మరి పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు మీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పడం, తర్వాత రెగ్యులరైజ్ చేయకపోవడం, 4.5 సంవత్సరాలు గడిచిన వారి యొక్క మరి విన్నపాలని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఏలూరు జిల్లా కేంద్రమైన ఏలూరు జిల్లాలో మరి ఇక్కడ వారు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ ధర్నా కార్యక్రమానికి జేఏసీ తరపున మేము కూడా హాజరై మద్దతు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలి. విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఈ విషయంలో చొరవ చూపి ఖచ్చితంగా వారి యొక్క జేఏసీని ఆహ్వానించి చర్చలకు పిలిచి మరి వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్స్, వాళ్ళ యొక్క శాలరీస్ విషయంలో కానీ, వాళ్ళు రెగ్యులరైజ్ చేయడం విషయంలో కానీ, వాళ్ళకి ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుందో దాని ప్రకారం వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాను. లేకపోతే ఖచ్చితంగా జేఏసీ ఆధ్వర్యంలో కూడా వీరికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి వీరి న్యాయమైన డిమాండ్స్ తీర్చే వరకు కూడా మేము కూడా అవసరమైతే ధర్నాకి మేము కూడా దిగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాలిడార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్.
Explore your true style. Eluru. Cell 9292752777.